ఏలూరు జిల్లా ధర్మాజిగూడెం నుండి లింగపాలెం మీదుగా హైదరాబాద్ వెళ్తున్న భారతీ ట్రావెల్ బస్సు డ్రైవర్ ఫుల్లుగా మద్యం సేవించడం వల్ల జరిగిన ఘటన. బైక్ పై వెళ్తున్న ఇద్దరిని ఢీకొట్టిన ప్రైవేట్ బస్సు. ఇద్దరి పరిస్థితి విషమం. ఇద్దరిని ఢీకొట్టి వేగంగా వెళ్తున్న నేపథ్యంలో బస్సులో నుంచి దూకేసిన ప్యాసింజర్ మృతి. బైక్ పై వెళ్తున్న ఇద్దరికి, బస్సులో ఉన్న ఇద్దరికి గాయాలు. ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మొత్తం నలుగురికి గాయాలు. అందులో ఇద్దరికి తీవ్ర గాయాలు. పరారీలో ఉన్న బస్ డ్రైవర్.
బస్సులో ఇద్దరు డ్రైవర్ ఉన్నాడు, రెండో డ్రైవర్ అయిపోయాడు. ఎందుకంటే అతని తాలూకు ఎవరు రాలా. మిగిలిన ప్యాసింజర్లు అందరూ వచ్చారు, తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు రెండు వచ్చి తీసుకెళ్ళిపోయారు. అతనికి సంబంధించి ఎవరు రాలా.
ఎవరు లేరు లోపల.
7:30-8 మధ్యలో మరి ప్రతిరోజు ధర్మారం నుంచి హైదరాబాద్ వెళ్ళే స్లీపర్ బస్ భారతి అనే ప్రైవేట్ ట్రావెల్స్ మరి లింగపాలెం వే బ్రిడ్జ్ దగ్గర ఒక టూ వీలర్ మీద వెళ్తున్న ఇద్దరిని గుద్ది కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టర్నింగ్ లో మరి బస్సు తిరిగి పడిపోయింది. సో రైట్ సైడ్ లో పడిపోయింది. మనం చూడొచ్చిందా చూసాము. దాదాపు దీంట్లో 10కి పైగా ప్యాసింజర్స్ ఉన్నారు. ఒక డ్రైవర్ ఉన్నాడు. సో డ్రైవర్ జరిగిన వెంటనే మరి అతను పారిపోయడం తెలుస్తా ఉంది. మిగతా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. అందరూ కూడా మైనర్ ఇంజరీస్ అయినాయి. ఎవరు కూడా మేజర్ ఇంజరీస్ అవ్వలేదు. సో వెళ్ళి కూడా నేను PHC లో చూశాను. అక్కడ అంతా కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఏదైనా అవసరం ఉంటే డెఫినెట్ గా వాళ్ళని ఏలూరు హాస్పిటల్ పంపిస్తామని నేను తెలియజేస్తున్నాను. అన్ఫార్చునేట్లీ బస్ కింద ఒక బాడీ మరి అక్కడ ఉండిపోవడం జరిగింది. సో వెంటనే క్రెయిన్ ని అలాగే అంబులెన్స్ ని ఫైర్ ని పిలిపించి మరి ఆ క్రెయిన్ తోటి బస్ లిఫ్ట్ చేసి ఆ బాడీని మరి అంబులెన్స్ లో మరి చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్ కి పంపించడం జరిగింది. సో డ్రైవర్ గురించి డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. మరి యొక్క యాక్సిడెంట్ విషయంలో కూడా ఇన్వెస్టిగేషన్ మరి అటు పోలీస్ వారు చేస్తారు కాబట్టి ఇది తప్పకుండా మరి ఒకవేళ ప్రైవేట్ ట్రావెల్స్ వల్ల నిర్లక్ష్యం అయితే సివియర్ యాక్సిడెంట్ ఉంది. మరి చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి అందరు కూడా నా యొక్క మరి కండోలెన్స్ చెప్తున్నాను. ఇలాంటి జరగకుండా మరి ముందు ముందు మరి అటు ప్రైవేట్ ట్రావెల్స్ తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మరి యొక్క ఇన్సిడెంట్ జరిగిన వెంటనే యాక్సిడెంట్ స్పాట్ కి లోకల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే గ్రామస్తులు, అలాగే పోలీస్ వారు, అంబులెన్స్, హాస్పిటల్ వారు, అలాగే క్రెయిన్ సిబ్బంది, మరి మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చి మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఒక మరి బాడీని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా అందరూ కూడా మరి హెల్ప్ చేశారు. ఈ విషయంలో నేను కూడా మరి పోలీస్ వారితో మాట్లాడి, అసలు ట్రావెల్స్ వారితో మాట్లాడి ఈ విషయంలో మరి ఎందుకు తప్పులా జరిగింది అనే విషయంపై కూడా మేము గట్టిగా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.